టీఆర్ఎస్తో కలిస్తే ISI ఏజెంట్తో కలిసినట్టేనని టీటీడీపీ కార్యనిర్వాహక అధ్యక్షుడు ఏ రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. గురువారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ దేశ సార్వభౌమత్వాన్ని దెబ్బతీయడానికి కుట్రలు చేసే ఐఎస్ఐతో కలిసి పనిచేయడం, తెలంగాణ ప్రజల జీవన విధ్వంసానికి పాల్పడుతున్న సీఎం కేసీఆర్తో కలిసి పనిచేయడం ఒక్కటేనన్నారు. తెలంగాణ ఉద్యమంలో అసలైన ఉద్యమకారులు ఆస్తులను, ప్రాణాలను, ఉద్యోగాలను పోగొట్టుకుంటే కేసీఆర్ మాత్రం మీడియా హౌజులు, ఫామ్ హౌజులు పెట్టుకుని వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారని రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఎన్నికల సమయంలో అలివికాని హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన కేసీఆర్ తెలంగాణకు పట్టిన చీడపురుగు అని వ్యాఖ్యానించారు. దొరలకు, దొరగడిలకు వ్యతిరేకంగా అణగారిన వర్గాల పక్షాన ఆవిర్భవించిన టీడీపీ అదే లక్ష్యంతో కేసీఆర్పై పోరాడుతుందని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మొత్తానికి ఛాన్స్ దొరికినప్పుడల్లా trs మీద, kcr మీద రేవంత్ రెడ్డి తెగ ఇరుసుకు పడిపోతున్నారు. అది సంగతి.